Karimnagar అర్బన్ బ్యాంకు నలభై రెండో సర్వసభ్య సమావేశాన్ని ఈ నెల పద్నాలుగో తేదీన నిర్వహించనున్నామన్నారు అసోసియేట్ చైర్మన్ గడ్డం విలాసరెడ్డి. రెవెన్యూ గార్డెన్లో నిర్వహించబోయే ఈ సమావేశంలో సభ్యులు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని కోరారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన అర్బన్ బ్యాంకులో తొమ్మిది వేల మంది సభ్యులున్నప్పటికీ గత పాలక వర్గాలు వారికి సమాచారం ఇవ్వకపోవడంతో సభ్యులు హాజరు కాని పరిస్థితి ఉందన్నారు. గతంలో ఉన్న పాలకవర్గ సభ్యులు సర్వసభ్య సమావేశాన్ని తూతూ మంత్రంగా నిర్వహించి చేతులు దులుపుకున్నారని, ఇప్పుడు ఆ విధానానికి స్వస్తి పలికి సభ్యులందరికీ బ్యాంకు యొక్క సాధక బాధకాలు తెలిపి అందరి సమక్షంలో నిర్ణయాలు తీసుకుని బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నామన్నారు.
ఆధార్ అనుసంధానం చేయాలనేది ఒకటి మాకు తీర్మానం చేసుకుంటున్నాం. ఎందుకంటే పది కిలోమీటర్ల పరిధి దాటి బోగస్ సభ్యులు ఉన్నాయని గతంలో చాలా చాలా వరకు కంప్లైంట్స్ వచ్చినాయి. వాటిని సవరించడానికి ఆ జనరల్ బాడీ సమావేశంలో ఆధార్ అనుసంధానాన్ని తీర్మానం చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే గంగాధర బ్రాంచ్ త్వరలో మేము ఓపెన్ చేసుకుంటున్నాం. karimnagar ఈ బ్రాంచ్కు జగిత్యాల, karimnagar రెండు ఉన్నాయి. త్వరలోనే మంత్రి గారి సమయం తీసుకొని ఆల్రెడీ రెడీ అయింది, బ్యాంక్ రెడీ అయింది, అది ఓపెనింగ్ చేయడం ఉన్నది. దాని గురించి కూడా చర్చించడం జరుగుతుంది. తర్వాత భవిష్యత్తులో కూడా ఈ బ్యాంకును విస్తరించడానికి అందరి సమక్షంలో నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశంతో సర్వసభ సమావేశం పెట్టడం జరుగుతుంది. ఏదో పది మంది ఇరవై మంది కాకుండా సభ్యులందరి సహకారంతో అందరి సూచనల మేరకు బ్యాంకును ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ప్రస్తుత పిఏసీ కమిటీ ఆధ్వర్యంలో త్వరలో మధురానగర్ గంగాధర క్రాస్ రోడ్లో బ్రాంచ్ సాధించినాము. అది కూడా మంత్రి గారి చేతుల మీదుగా ఈ వన్ వీక్లో కానీ ప్రారంభించదలుచుకున్నాము. మరియు సభ్యులకు కూడా మెయిన్ ప్రధాన ఎజెండా సభ్యులకు డివిడెండ్ త్రీ ఇయర్స్ ఇప్పించాలని ఈ కమిటీ చాలా ప్రయత్నిస్తున్నది. ఆర్బీఐ గారి ఆదేశానుసారము అది కూడా నిర్ణయం తీసుకుంటాము. మరియు ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఒక కోటికి పైగా లాభాలు ఆర్జిస్తున్నాము. కాబట్టి ఈ మన యొక్క వర్క్ నెట్వర్త్ ప్రాఫిట్ చూసి ఆర్బీఐ వారు మనకు బ్రాంచ్ సాధించుటకు గత నలభై సంవత్సరాల నుంచి ఎలాంటి బ్రాంచ్ ఈ బ్యాంక్ ఓపెన్ చేయలేదు. మొట్టమొదటిసారిగా ఒక బ్రాంచ్ను మేము సాధించినాము.